శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1972 Guru Poojalu అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, శ్రీ ఆనందాచార్యుల గారిపై 1972లో శ్రీవారి దర్శన సల్లాపాదుల ప్రభావము అత్యంతముగా కలిగినది. వారిలో దాగి ఉన్న తపస్వి మహాభక్తుడు మేల్కొనుట జరిగినది. ఆయన ఎప్పుడునూ రాజకీయాలలో ప్రత్యక్షముగా పాల్గొనకున్నను వామపక్షోద్యమాల ఎడ సానుభూతి నరపేవారు. మాస్టర్ గారి ప్రభావముతో అదియూ ఆయనను విడిచిపెట్టినది. సిద్ధాంతములోని కొంత ఔన్నత్యము ఎంత ఉన్నను ఆచరణలోని సంకుచితత్వాలు ఆయనకు అవగాహమై సంపూర్ణముగా ఆయన వామపక్ష భావాలకు దూరమైరి. నిరంతరము మాస్టర్ గారి స్మరణయే జీవితముగా మిగిలినది. ఈయన హృదయములో ఇక స్థిరముగా శ్రీవారు తానే ప్రతిష్టగా వించుకున్నారు. తన హృదయములోనికి ఆనందాచార్యుల వారిని స్వీకరించారు. వారి నడుమ నిస్తంత్రీ విధానమున ఆత్మానుసంధానము ఏర్పడినది. ఆనందాచార్యుల వారికి గుర్తుకు రాసాగినది. మాస్టర్ గారు గుంటూరు హిందూ కాలేజీలో తాను ఇంటర్మీడియట్ చదువుకునే రోజులలో సహాధ్యాయియేనని. అంటే ఆనందాచార్యుల వారు మాస్టారు ఇంటర్మీడియట్ రోజుల్లో క్లాస్మేట్స్ అటండి. అయితే వీరిరువురి గ్రూపులు వేరువేరు. ఆంగ్లాంధ్ర భాషలో తరగతులలో కలిసెడివారు. కానీ పరిచయం ఏర్పడలేదు. శ్రీవారు ఆ రోజులలో పొడవైన తొల్లని చొక్కాను తెల్లని ప్యాంటును ధరించి నొసట నామమును తీర్చుకొని తరగతిలో మొదటి వరుసలో కూర్చుండెడివారు. ఎప్పుడూ వారి చుట్టూ కొందరు విద్యార్థులు చేరి ఉండెడివారు. సాహితీ గోష్ఠులు వారి నడుమ సాగెడివి. అయితే చెరుకదారి అయినది. మాస్టర్ గారు సంప్రదాయ కవితాప్రియులు. శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి రచనలను అభిమానించి అందలి విశేషాంశములను సహపాఠులతో ముచ్చటించుచుండెడివారు. ఆనందాచార్యుల వారు అభ్యుదయ కవితాభిమాని. కొంతకాలము అభ్యుదయ రచయితల సంఘములోనూ ప్రజానాట్య మండలిలోనూ సభ్యులు. అభ్యుదయ రచనలు చేశారు. నాటకములలో పాల్గొన్నారు.
శ్రీ గుమ్మడి వెంకటేశ్వరరావు గారు కూడా వీరిరువురి సహపాఠి. వీరిరువురకును మిత్రులే. గుమ్మడి గారికి ఆనందాచార్యుల వారు సహనటులు. ఇరువురును కలిసి గుంటూరు గాంధీ పార్కులో నాటకములలో అభినయించుట జరిగినది. ఇక ఆనందాచార్యుల వారు ఇప్పటి శ్రీవారి శ్రీదర్శనానంతరము వారి వలనే నొసట నామము ధరించుట నిత్యాభ్యాసము చేసుకున్నారు. నిజమైన అభ్యుదయమేమిటో, దానికి మార్గమేమిటో వారికి అంతర్దర్శనమైనది. తదనంతర కాలములో వారిని చూచిన వారికి ఒక తపస్విగా, ఋషితుల్యుడిగా దర్శనమిచ్చడివారు. ఆయన ఎదలో ఎల్లరిపై సదా ప్రేమయే. శ్రీవారి దయవలన వారు ఏ పుస్తకము చేతబట్టినను అందలి అంతర్భావము ఇట్లే దర్శనమిచ్చడిది, అనుభూతి కలిగడిది. మాస్టర్ గారు భౌతికముగా ఎచ్చట ఉన్నను వారి నుండి వీరిలోనికి జ్ఞానగంగ ప్రవహించుట నా ప్రత్యక్ష అనుభవము. ఆనందాచార్యుల వారికి గుర్తుకు వచ్చినది. ఒకసారి తాను శ్రీ ప్రయాగ కోదండరామశాస్త్రి గారును బ్రాడీపేట 1వ లైనులో గల శ్రీవారి నివాసమునకు ఒకసారి విచ్చేసి చిలకమర్తి వారి సన్మాన సభకు చందా అడిగి తీసుకొన్నామని. చందానిచ్చుటతో పాటు మాస్టర్ గారు ఆ సందర్భమున వీరిరువురికి కొలదిసేపు విశ్వనాథ వారి కవితలను కొన్నింటిని వినిపించి రంజింపచేసిరట. ఆ సన్నివేశమునకు పిమ్మట మరల 1972 గురుపూజలలోనే శ్రీవారి దర్శనము వీరికి లభించినది. అనగా సుమారు 20 సంవత్సరముల తరువాత అన్నమాట. ఈసారి శ్రీవారికిక వీరు సమర్పితులైనారు. వీరిని తనవారుగా శ్రీవారే స్వీకరించారు. సమయము వారికి తెలియును. ఈ సందర్భముగా ఒక సన్నివేశమును పాఠకుల ఎదుట ప్రవేశపెట్టుచున్నాను. ఒకసారి మాస్టర్ గారు శ్రీరామనామ క్షేత్రమున రామకోటి ఉత్సవములలో ప్రసంగించిరి. ఆనందాచార్యుల వారు ఆనందముగా విన్నారు. ప్రసంగానంతరము శ్రీవారిని కలిసి నమస్కరించుచున్న సాధక జన సందోహమున వెనుకగా ఆనందాచార్యుల వారు నిల్చుండిరి. తమ వంతు వచ్చినప్పటికీ వారు గురుదేవుల పాదారవిందములకు మృక్కి 2 అరటి పండ్లు మాత్రమే సమర్పించి లజ్జా వినయములతో శ్రీవారితో ఇట్లనిరి: నేను ఇంత మాత్రమే మీకు ఇయ్యగలిగాను. ఇంతకు మించి నేనేమియూ తమకు ఇయ్యలేకపోవచ్చున్నాను. శ్రీవారు చిరునవ్వుతో ఇట్లనిరి, మీరే నావారు, ఇక మీరు నాకిచ్చేదేమిటి? ఈ మాటలు పలికి శ్రీవారు ఆనందాచార్యుల వారిని తన కౌగిలిలో బంధించారు. అది భౌతిక పరిష్వంగమే కాదు, శ్రీరామాంజనేయుల పరిష్వంగము వలె ఆత్మ సంబంధి. ఆనందాచార్యుల వారు శ్రీవారి హృదయగతులైనారు. అంతేవాసి అను మాటలకు అసలు అర్థమదియే. శ్రీవారి ప్రేమ ప్రవాహములో మునుగుచు ఈయన మురిసిపోయారు. ఈ సన్నివేశాన్ని గూర్చి నాతో ఎన్నో పర్యాయములు ఆనంద సలిల నయనులై ముచ్చటించారు. ఇది వారి ఎదలో మధుర ముద్ర వేసుకొని కూర్చుండినది. ఈ గురుపూజలలోని విశేషములు నాకు గుర్తున్నంత వరకు ముచ్చటింతును. గుంటూరు జిల్లాకు చెందిన ఒక అమ్మాయి ప్రణయ కలాపములో చిక్కుకొనెను. నాపై ఆమెకు గౌరవాదరములు కలవు. నేను ఆ తల్లిని గురుపూజలకు రమ్మని కోరితిని. మాస్టర్ గారిని గురించి ఆమెతో తెలిపితిని. ఆమెకు వారిపై గౌరవము కలుగగా గురుపూజోత్సవములకు ఏతెంచి వారిని తండ్రిగా సంభావించినది. ఆమెను రక్షింపుడని ఆమెకు తెలియకుండగానే నేను మాస్టర్ గారిని ప్రార్థించి తిని. వారు ఆమె పలకరింపును నిరసింపనూ లేదు, ఆమెను నిందింపనూ లేదు. పితృవాత్సల్యముతో ఆమెను 2-3 మార్లు పలకరించిరి. అంతే, ఆమె వారి వాత్సల్యమునకు కరగిపోయినది. గురుపూజల నుండి తిరిగి వచ్చిన వెనుక ఆమె జీవితమున శుభ పరిణామములు చోటు చేసుకున్నవి. అవతలి పురుషుడు మొదట తానే ప్రోత్సహించిన వాడయ్యును తన తల్లిదండ్రుల అనుమతి లేక కలాపము నుండి తప్పుకొనెను. ఈమెను వివాహమాడుటకు సమ్మతింపలేదు. అట్టి పరిస్థితిని శ్రీవారే కల్పించిరి. కొలది కాలమునకు ఆమె ఈ వ్యామోహము నుండి బయటపడెను. అనంతరము సాధుచరితుడైన వానితో ఆమెకు వివాహమయ్యను. ఈ విధముగా ఆమెకు తెలియకుండగానే వారామెను రక్షించిన వారైరి. నన్ను నిమిత్తమాత్రునిగా గావించి ఆమెను గురుపూజలకు రప్పించి ప్రభావితము గావించిరి.
మాస్టర్ గారు సరదాగా గురుపూజా వేదికపై మధ్య మధ్య ఇట్లు ప్రకటించడివారు: ఆధ్యాత్మిక సాధనా మార్గమున ప్రవేశించు వారెవరైనను ఒక సంఘమున సభ్యుడుగా ప్రవేశింపవలయను. ఆ సంఘము పేరు భార్యా విధేయ సంఘము. దీనికి అధ్యక్షుడను నేను, కార్యదర్శి శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు. మాస్టర్ గారి ఈ హాస్యరస భాషణను సదస్యులెల్లరూ వినోదించిరి. అయితే ఇందు వినోదము మాత్రమే కలదు అని అనరాదు. భార్యను ఆత్మీయముగా ప్రేమింపలేనివాడు, ఆమె ఎడల కర్తవ్యములను నెరవేర్చనివాడు ఆధ్యాత్మిక సాధనకు పనికిరాడని వ్యంగ్య బోధ కలదు. ఈ గురుపూజలలో చివరి రోజు సాయంకాలమని గుర్తు అష్టావధాన ప్రక్రియ గురుపూజా వేదికపై శ్రీ పరిమి రామనరసింహము గారిచే నిర్వహింపబడినది. ఈయన మాస్టర్ గారి అనుచరులు, ఆంధ్ర సాహిత్య విద్వాంసుడు. మాస్టర్ గారు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు ప్రధాన పృచ్ఛకులు. నాకు అవధాన విద్య యందు అభినివేశము లేదు, అంత అభిరుచియు లేదు, పృచ్ఛకునకు తగిన అర్హతయు లేదు. ఏ వృక్షము లేని చోట ఆముదపు వృక్షమే మహావృక్షమైనట్లు నేనును ఒక పృచ్ఛకుడిగా మాస్టర్ గారిచే నియోగింపబడితిని. నేను పృచ్ఛకుడిగా విఫలుడనైతిని. శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు పృచ్ఛకుడిగా తన ప్రావీణ్యమును ప్రదర్శించిరి. యథాపూర్వముగా మాస్టర్ గారు తన ప్రసంగములందు సాధనకు ఎక్కువ ప్రాధాన్యమొసగిరి. వారి పలుకుబడిలో ప్రౌఢిమ ఎన్నడునూ లేదు, అంతయు సరళతయే. ఆచరణకు దూరమైన శుష్క పాండిత్యమును వారు లెక్క చేయలేదు. యూనివర్సిటీ డిగ్రీలకు, రాజకీయ అధికారాలకు వారు ప్రాధాన్యమియ్యలేదు. అట్లని వారు ఏ వ్యక్తిని ఉద్దేశించి ఎన్నడునూ నిరసింపలేదు, తూలనాడలేదు. కానీ జీవితమున సుఖించుటకు ఇవి ఏమియూ ఉపయోగింపవని వారి ఉద్దేశము. సర్వాంతర్యామి అయిన భగవంతునికి తనది అనబడు వానిని తనను సమర్పించుకొనవలయును. తన ప్రసంగములందు కావ్యమునందును శ్రీవారు ప్రతిపాదించినవి మహోన్నత సాధనా సత్యములు. గురువు ఎడల భౌతిక వ్యామోహము వలన ప్రయోజనము లేదు.
జీవి అనేక జన్మల గుండా తానెక్కడి నుండి వచ్చెనో అక్కడికే ప్రయాణము సాగింపక తప్పదు. భౌతిక విషయలాలసులు కూడా కోరునది సుఖమునే. కానీ ఆ సుఖము అను జలమును ఎండమావుల వంటి ఐహిక విషయములందన్వేషించుచున్నారు. సుఖము తన యందే ఉన్నది. సుఖము మన లోపలే ఉందండి, బయట ఎతకటం కాదు, తానై ఉన్నది. సుఖాన్వేషణము అనగా ఆత్మాన్వేషణమే. నేను తాను శబ్దములచే నిజముగా తెలపబడినవాడు పరమాత్ముడే. మన మనస్సు మిథ్యయగు నేను. మాస్టర్ గారు వాడిన పదము ప్రాక్సీ. మన మనస్సు ఏంటండి? మిథ్యయగు నేను. ఈ శరీరము మనము కావాలనని ఫలానా వారికి జన్మింపవలయునని ఉద్దేశించి తెచ్చుకొన్నది కాదు. ఇది భగవద్దత్తము. దీని యందు వేల వేల దైవీ ప్రజ్ఞలు, అంటే దేవుని కింకరులు, ఈ శరీరం నందు వేల వేల దైవీ ప్రజ్ఞలు పనిచేయుచుండుట వలన మనము బ్రతుకుచున్నాము. వారికి రుణపడి ఉన్నాము. ఆ రుణము తీరుట ఎట్లు? వారి వలనే ఎట్టి ఫలితము ఆశింపక జీవులకు సేవ చేయుటయే. శ్రీవారు చెప్పిన ఉదాహరణమును ఇచ్చట ప్రస్తావించెదను. మన శ్వాస మనము పీల్చుటలేదు. శ్వాసను ఎందరో నడుపుచుండగా మనము బ్రతుకుచున్నాము. మన శ్వాస మనలనే పీల్చుటకు ప్రకృతి అనుమతినిచ్చినచో మన మనస్సు పుట్టిన క్షణకాలముననే వేరొక దాని మీద పోగా తత్క్షణమే శ్వాస ఆగి నేలపై పడి ఉండెడివారము. అందువలన కరుణామయుడగు దేవుడు అల్పులగు నరులను కాపాడుటకై శ్వాసను తన చేతిలో పెట్టుకొనెను. శ్వాస ఈశ్వరునిది, బ్రతుకు జీవులది. బ్రతుకు కూడా ఈశ్వరుని దగుటయే యోగము. అంటే శ్వాస ఈశ్వరునిది, బ్రతుకేమో జీవులది. కానీ బ్రతుకు కూడా ఈశ్వరునిదైతే అది యోగము. అట్లే ఈశ్వరుడే గుండెను సదా స్పందింపజేయుచున్నాడు. అంతేకాని ఫలానావాడు గుండె కొట్టుకొనుచున్నాడని లేదు. గుండె యొక్క కొట్టుకొనుటకు శ్వాసక్రియను నడిపించుటను చేయు దేవుని కింకరులకు దేవతా ప్రజ్ఞలు కలరు. వారు వీనిని ఆప సంకల్పించగనే ప్రాణము వెలికి వెడలి దేహము నిర్జీవమగును. గుండె ఆగుట వలన ప్రాణము పోవుట అసత్యము. ప్రాణము పోవుట వలన గుండె ఆగుట సత్యము.
ఆ సమయమునకు డాక్టర్లు ఎంతటి నిపుణులై విదేశీ డిగ్రీలు చూపించినను రోగి యొక్క ప్రాణ నిష్క్రమణము ఆగదు. మన బ్యాంకి నిల్వలు ఆపలేవు, వెంట రావు. వాస్తవమునకు ప్రాణమను విద్యుత్తు యొక్క ప్రసారమున షార్ట్ సర్క్యూట్ ఏర్పడుట జరుగును. ప్రాణము పోవుటయు కాదు, ఆకలిని నిద్రను కూడా మనము పట్టించుకొనలేము. కావున మనము బ్రతుకుటకు వలసిన ఆయా ప్రక్రియలను తాముగా నిర్వహించు దేవతలతో కూడిన సామ్రాజ్యము ఒకటి కలదు. అట్లే తన ఉనికికి ఆధారమెవరని అన్వేషింపసాగుచు తోటివారి ఎడల ప్రేమతో కర్తవ్యములను నిర్వర్తించువానికి లోపల స్వయముగా నెలకొని ఉన్న జ్ఞానమును వెలుగును ప్రకాశింపజేయు ప్రజ్ఞలు కలరు. వీరే ఋషులు. తల్లిగర్భమున మన శరీరము పెరుగునట్లు చేసి మనకు దేహమును కూర్చి పెట్టువారు పితృదేవతలు. ఇట్లు మనకు లోపల వెలుపల ఎందరో ప్రకృతిలో దేవుని సేవకులైన వారు పనిచేయుచు మన మనుగడకు పరిణామమునకు ప్రేరకులగుచున్నారు. వారిది ప్రేమ సామ్రాజ్యము, అది దేవునిది. మనము బ్రతుకుచున్నది మనస్సు యొక్క ఆధిపత్యమున నడుచుతున్న మేధో సామ్రాజ్యము. ఇందు వేల అభిప్రాయములు రాగద్వేషాదులు కలుపు మొక్కల వలె పటమరించి సుఖము పేర దుఃఖమును కొని తెచ్చుచుండును. సుఖమనగా సత్యమైన నేను. ఈయననే ఒక్కనిలో ఉన్నప్పుడు ఆత్మానియు, ఎల్లరిలో ఉన్నప్పుడు బ్రహ్మమనియు పేర్కొనుచున్నారు. ప్రతివాడును సుఖాన్వేషణ చేయుచునే ఉండును. బ్రతుకనగా తెలిసినను తెలియకున్నను దేవునిని అన్వేషించుటయే. పరిణామమున ఒక దశలోనిది ఎరుకకు వచ్చును. కనుకన ఇంతకును దేవుని ప్రేమ సామ్రాజ్యమున భాగము పంచుకొనుటయే సుఖజీవన మార్గము. అవతలి వారి ప్రాణ ప్రక్రియలు సజావుగా సాగుటకు, వారి ఆరోగ్యమునకు, ఆకలి యొక్క తృప్తికి, శాంతికి తనను సమర్పించుకొనుటయే సుఖమార్గము. అంటే అవతలి వారి ఆరోగ్యం కోసం కానీ, ఆకలి యొక్క తృప్తి కోసం కానీ, అవతలి వారికి శాంతి కోసం కానీ మనము మనకి తగిన కర్తవ్యాన్ని నిర్వహించాలి, వాళ్ళకి తగిన సేవ చేయాలి. ఇక్కడ ఏమంటున్నారంటే తనను సమర్పించుకొనటము అదే సుఖమైన మార్గము. ఇది ఏ భాగవత జీవనము. జప తప హోమాదులు మనలను ఈ మార్గమున నడుప ప్రేరేపించుటకే కానీ వానికి స్వయముగా ఎట్టి ప్రయోజనము లేదు. జపం కానీ తపం కానీ హోమం కానీ ఇవన్నీ ఇదిగో ఈ మార్గమున ప్రేరేపించుట కొరకై అని అంటున్నారండి. ఇంకా ఈ అంశంలో విశేషాలు ఉన్నాయండి. 1972 Guru Poojalu అనేటువంటి అంశములో మనమున్నాము. రేపటి రోజున కూడా ఈ అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.